హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. ఇంట్లో హోమ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఎనిమిది వందల గ్రాముల మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకుని తీసుకోవాలండి. ఈ మటన్ ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్క జ్యూసీగా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పెరుగండి, అర చెక్క నిమ్మ చెక్క రసాన్ని పిండుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ మటన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకుంటే మటన్ మటన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా వస్తుందండి. అలాగే ఉప్పు కారం బాగా పడతాయండి ముక్కకన్నవి. ఇలా బాగా కలుపుకొని ఒక గంట పాటు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోవాలండి. కుక్కర్లో ఈరోజు మటన్ వండుకుందాం. కుక్కర్లో ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పట్టదు మటన్ ఉడకడానికి, ఎందుకంటే మనకి మటన్ నుంచి ఆయిల్ వస్తుంది కదా, కొవ్వు కరిగి. అందులో ఇవి డ్రై ఇంగ్రీడియంట్ మసాలాలండి. రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలండి. అవి వేగినాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదండి ఆనియన్స్. ఇందులో నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయిన దాకా వేసుకోవాలండి. ఈ మెయిన్ మటన్ కర్రీకి ఆనియన్స్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలండి. అప్పుడే కర్రీకి అనేది బాగా టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక ఒక చిన్న సైజు టమాటో అండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ అనేది వేసుకోకండి, కర్రీకి నాన్ వెజ్ కర్రీకి పులుపు అనేది వచ్చేస్తుంది. ఈ టమాటాలు గుజ్జుగా అయినంత వరకు వేయించుకోవాలండి. ఇలా గుజ్జుగా అయినంత వరకు వేగింది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకోవాలండి. ఈ మటన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి మటన్ అనేది.
ఇలా హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఐదు నిమిషాలకి మనకి మటన్ నుంచి ఇలా వాటర్ రిలీజ్ అవుతుందండి. అప్పుడు ఇందులోని మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రుచికి తగినంత ఉప్పుని వేస్తున్నానండి. మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. నేను ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక అర చెంచా పసుపు, వన్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నానండి గుప్పుడంతా. అలాగే కారం అండి రుచికి తగినంత. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాం. మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకున్నాను కదా, చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మసాలాలు వేసినాక మటన్ అంతా బాగా కలుపుకొని మటన్ పట్టేటట్టు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలండి ఆయిల్ రిలీజ్ అయినంత వరకు మటన్ అనేది మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కకి బాగా పడతాయండి. చూడండి, ఆయిల్ రిలీజ్ అయింది కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని నేను ఇక్కడ రెండు గ్లాసులు వే వేడి నీళ్ళు అండి వేస్తున్నాను, మరిగించుకుని వేస్తున్నాను. వేడి నీళ్ళు వేయడం వల్ల మటన్ అనేది త్వరగా ఉడుకుతుందండి. వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ అనేది మూత పెట్టుకొని నేను హై ఫ్లేమ్లో రెండు విజిల్లు, మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్లు ఇస్తున్నానండి. నాకు ఐదు విజిల్కి మటన్ అనేది ఉడుకుతుంది. ఇక్కడ మీకు ఎన్ని విజిల్ కావాలంటే అన్ని విజిల్ ఇచ్చుకోండి. విజిల్ అయిపోయాక నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ప్రెషర్ పోయినాక మటన్ అనేది నాకు ఈ విధంగా ఉడికింది. చూడండి, గ్రేవీ నాకు ఇలా ఉంటే సరిపోతుంది రైస్లోకి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫాస్ట్గా కొత్తిమీర వేసుకునే ముందు రెండు నిమిషాలు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. రెండు నిమిషాలు ఆన్ చేసుకొని ఇలాగ కాస్త కొత్తిమీరని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అండి. ఈ విధంగా గ్రేవీ సరిపోతుంది. ఇలా గ్రేవీ ఉంటే రైస్లోకి రోటీస్లోకి బాగుంటుందండి. అంతేనండి, మటన్ కర్రీ రెడీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.